భరించనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపిందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. దేశంలో పాల ఉత్పత్తిని పెంచడంతో పాటు పాడి పరిశ్రమకు అవసరమైన ఆధునిక మౌలిక వసతుల కోసం Rashtriya Gokul Mission, National Programme for Dairy Development పథకాల ద్వారా చేపడుతున్న వివిధ కార్యక్రమాలకు అదనంగా రెండు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి ముప్పై ఒక్క వేల ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. శాసనమండలిలో సభ్యుల ప్రశ్నకు నిన్న ఆయన సమాధానమిస్తూ రాజధానికి ఖర్చు పెట్టే నిధులన్నింటినీ కేంద్ర ప్రభుత్వం సహా వివిధ బ్యాంకుల నుంచి రుణంగా తీసుకుంటున్నామని చెప్పారు. అమరావతికి రైల్వే ట్రాక్ను కేంద్ర ప్రభుత్వమే నిర్మిస్తుందని, ట్రాక్ ఏర్పాటుకు భూసేకరణ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సి ఉంటుందని మంత్రి వెల్లడించారు. ప్రజలు చెల్లించిన పన్నుల్లో పైసా కూడా అమరావతికి ఖర్చు చేయవద్దని ముఖ్యమంత్రి ఆదేశించారని నారాయణ వివరిస్తూ,
రెండు బ్యాంకులు కలిసి పదిహేను వేల కోట్లు ఇస్తున్నది. అదేవిధంగా హడ్కో ద్వారా పదకొండు వేల కోట్లు తీసుకుంటున్నాం. కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ ద్వారా జర్మన్ బ్యాంక్ ఒక ఐదు వేల కోట్లు, మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్ చేసి రైతులకు ల్యాండ్ ఇచ్చిన తర్వాత ఒక ఐదు వేల ఎకరాలు యాక్చువల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ లోన్స్ తీసుకోవడం ద్వారా కానీ వీటన్నిటి ద్వారా వచ్చిన అమౌంట్ తో అమరావతిని కట్టి ల్యాండ్ వాల్యూ పరంగానే దాని ద్వారా తీర్చేటట్టుగా ఇప్పుడు ఇమీడియట్ గా బడ్జెట్ లో ఒక ఆరు వేల కోట్లు పెట్టారు అధ్యక్ష. ప్రస్తుతం ఈ బడ్జెట్ ద్వారా తీసుకుంటాం, తర్వాత అది వచ్చిన ద్వారా క్లియర్ చేస్తాం అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నియోజకవర్గానికి వంద పడకల మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య విధానంలో నిర్మించనున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. శాసనసభ ప్రశ్నోత్తరాల్లో రాష్ట్రంలో సూపర్ స్పెషాలిటీ వైద్యశాలల కొరతపై చర్చ సందర్భంగా మంత్రి నిన్న మాట్లాడారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో వైద్యుల కొరత ఉందని, మూడు వందల మంది వైద్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పారు. ఇన్ సర్వీస్ కోటాలో మరో మూడు వందల మంది వైద్యులు అందుబాటులోకి వస్తారని సత్యకుమార్ వెల్లడించారు. భారత్ను అంతర్జాతీయ వినోద రంగానికి కేంద్రంగా మార్చేందుకు World Audio Visual Entertainment Waves రెండు వేల ఇరవై ఐదు సదస్సును ముంబైలోని జియో వరల్డ్ గార్డెన్స్లో మే ఒకటి నుంచి నాలుగవ తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం నిర్వహించనుంది. దేశంలో మీడియా వినోద రంగం అభివృద్ది, వాణిజ్యపరమైన అవకాశాలను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా సృజనాత్మకత, ఆవిష్కరణలను ప్రోత్సహించే లక్ష్యంతో క్రియేట్ ఇన్ ఇండియా పేరుతో ముప్పై ఒక్క అంశాల్లో పోటీలను నిర్వహిస్తున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక పునరుజ్జీవన చర్యలు సత్ఫలితాలిస్తున్నాయని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. కృష్ణా జిల్లా మల్లవల్లి పారిశ్రామికవాడలో అశోక్ లేలాండ్ బస్సుల తయారీ ప్లాంటును ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ తయారీ రంగంలో పెట్టుబడులకు గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ను మారుస్తున్నామని చెప్పారు. గడిచిన తొమ్మిది నెలల్లో ఏడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని, నాలుగు లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయని మంత్రి వివరిస్తూ,
Phase one, six hundred jobs will get created, and I'm sure definitely phase two production will also start here, and together we'll create close to two thousand jobs here in this facility of Ashok Leyland. You know, jobs here doesn't just mean economic activity. For us, it means uh, liberation. It's about pulling families out of the cycle of poverty. And Ashok Leyland is a testament to the Honorable Prime Minister's vision, which is Atmanirbhar Bharat, and the state goal of becoming a hub for advanced, environmentally conscious manufacturing.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షల్లో భాగంగా ఈరోజు ఇంటర్ ద్వితీయ సంవత్సరం modern language paper two, geography paper two పరీక్షలకు సెట్ నంబర్ రెండును ఎంపిక చేశారు. కాగా తెలంగాణలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం commerce paper two, chemistry paper two పరీక్షలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఆమోదం తెలిపింది. ద్రవ్య వినిమయ బిల్లును ఆమోదం కోసం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ నిన్న సభకు సమర్పించారు. ఏకగ్రీవంగా ఎలాంటి చర్చ లేకుండా బిల్లుకు సభ్యులు ఆమోదం తెలిపారు. దీంతో ద్రవ్య వినిమయ బిల్లు సభ ఆమోదం పొందిందని ఉపసభాపతి కె రఘురామకృష్ణరాజు ప్రకటించారు. కాగా ద్రవ్య వినిమయ బిల్లుతో పాటు మహానగర ప్రాంత పట్టణాభివృద్ది ప్రాధికార సంస్థల బిల్లు, ప్రైవేట్ విశ్వవిద్యాలయాల బిల్లు, ఉపాధ్యాయుల బదిలీల క్రమబద్దీకరణ బిల్లుకు శాసనమండలి ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం కింద ఆంధ్రప్రదేశ్ నుంచి పదకొండు లక్షల యాభై ఆరు వేల దరఖాస్తులు వచ్చాయని కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ సహాయ మంత్రి శ్రీపాద్ యశో నాయక్ తెలిపారు. నంద్యాల పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి అడిగిన ప్రశ్నకు ఆయన బదులిస్తూ ఈ నెల ఒకటవ తేదీ వరకు రాష్ట్రంలో పద్నాలుగు వేల ఎనభై ఆరు ఇళ్లపై సౌర విద్యుదుత్పత్తి ప్యానెళ్లు ఏర్పాటు చేశామని చెప్పారు.
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పదకొండు వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యమున్న పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటయ్యాయని శ్రీపాద యశోక్ నాయక్ వివరించారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సమాచారం అందరికీ అందుబాటులో ఉంచేందుకు జిల్లా కేంద్రాల్లో నాలెడ్జ్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఎంఎస్ఎంఈల ద్వారా ఎగుమతులు పెంచే లక్ష్యంతో నీతి ఆయోగ్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు విశాఖపట్నంలో నిన్న అవగాహన సదస్సు నిర్వహించింది. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ విజన్ డాక్యుమెంట్ రెండు వేల ముప్పై ప్రకారం లక్ష్య సాధనకు ప్రతి జిల్లా, నియోజకవర్గం, మండల కేంద్రానికి ప్రత్యేక విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తున్నామని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కీలక రంగాల్లో అభివృద్ది సాధించేందుకు, సమర్థ సేవలందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గేట్స్ ఫౌండేషన్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. తెలంగాణలో ప్రతి పౌరునికి విద్య, ఆరోగ్యం, ఉపాధి, సామాజిక భద్రత అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. రాష్ట్రంలో పారిశ్రామిక పునరుజ్జీవన చర్యలు సత్ఫలితాలిస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.